ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఉండగా ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగా పోలవరం ప్రాజెక్టుని 74% పూర్తి చేశారు. పోలవరం అనేది ఆంధ్రులకు ఒక వరం. అది కలలు పండిస్తుంది, పంటలు పండిస్తుంది. రాజధాని లేకుండా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానుల పేరు చెప్పి ఈరోజు ఎటు ఒక రాజధాని కూడా లేకుండా చేశారు. ఇటువంటి ఆంధ్రప్రదేశ్ను ఎవరు ఊహించలేదు. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు మన పశ్చిమ కనుమలలో దొరికే అరుదైన ఎర్రచందనాన్ని సర్వనాశనం చేశారు. వైసీపీ కార్యకర్తలే తోడు దొంగలైపోయి ఎర్రచందనాన్ని నరికించారు. ఈరోజు ప్రజాప్రతినిధులుగా వారికే టికెట్లు ఇచ్చి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిలబెడుతున్నారు. ఈ విధంగా ఎర్రచందనాన్ని మొత్తం నాశనం చేసేశారు వైసీపీ అధికారంలోకి వచ్చినాక. ఉత్తరాంధ్ర జిల్లాలలో ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలలో గంజాయి పండిస్తున్నారు. వైసీపీ నాయకుల ప్రోద్బలంతో గంజాయి పండించి విశాఖపట్నం కేంద్రంగా అక్కడి నుండి భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో దొరికినా ఆ గంజాయి మన ఏజెన్సీ ప్రాంతం నుండి వస్తూ ఉంది. ఈ విధంగా గంజాయి పండించే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలోకి వచ్చేసింది. ఇప్పుడు విశాఖపట్నంలో డ్రగ్స్ దొరికింది. దాదాపుగా కొకైన్ 25,000 కేజీలు, 25,000 కేజీలు 50,000 కోట్ల రూపాయలు, 50,000 కోట్ల రూపాయలు విలువ చేసే డ్రగ్స్ని ఈరోజు పట్టేశారు. అది కూడా ఇంటర్పోల్ సహకారంతో వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇక్కడ విశాఖపట్నంలో సిబిఐ వాళ్ళు తనిఖీలు చేసి దాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్న క్రమంలో అది ఎవరిదంటే మూలాలు వైసీపీకి చెందిన విజయసాయిరెడ్డి నుండి వస్తున్నాయి. విజయసాయిరెడ్డి బినామీ ప్రకాశం జిల్లా నాగర్పాడుకు చెందిన వ్యక్తి సంధ్యా ఆక్వాకు సంబంధించిన పేరుతో కంటైనర్లో దిగుమతి అయింది ఆ డ్రగ్స్ అంతా. అప్పుడు ఈ తనిఖీ చేసే క్రమంలో డాగ్ స్క్వాడ్ పంపమని చెప్పి సిబిఐ వాళ్ళు చెప్తే సాక్షాత్తు ఒక పోలీస్ కమిషనరే అక్కడ పోయి అడ్డుపడ్డం, వాటిని తనిఖీలు చేసుకోకుండా అడ్డుకోవడం, వైసీపీ నాయకులు వర్షం వస్తా ఉంది ఇప్పుడు కంటైనర్ తీయకూడదు అని చెప్పి వాళ్ళ మీద దౌర్జన్యం చేయడాన్ని సాక్షాత్తు సిబిఐ వాళ్ళు ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. ఈ విధంగా డ్రగ్స్ ఫస్ట్ టైం ఇప్పుడు ఇక్కడ దొరికింది. ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి అధికారులు నిక్కచ్చిగా కొంతమేరకు పనిచేశారు కాబట్టి ఈరోజు అక్కడ కంటైనర్లో 50,000 కోట్ల రూపాయలు విలువ చేసే డ్రగ్స్ దొరికినాయి. ఇప్పుడు గతంలో ఇంకా ఎన్ని చేసినారు ఈ విధంగా ప్రభుత్వ అధికారులను అడ్డం పెట్టుకుని, వ్యవస్థలను అడ్డం పెట్టుకుని ఎన్ని కంటైనర్లు ఇక్కడ ఈ విధంగా దించి యువతను, ముఖ్యంగా భారతదేశంలో యువతను నాశనం చేశారు, పెడదారి పట్టిస్తున్నారు ఈ వైసీపీ వాళ్ళు అని చెప్పి మేము ప్రశ్నిస్తాం. పైగా మళ్ళీ బుకాయిస్తున్నారు, అవి తెలుగుదేశం వాళ్ళని, బీజేపీ వాళ్ళని బుకాయిస్తున్నారు. క్లియర్ కట్గా సంధ్యా ఆక్వా యజమాని విజయసాయి రెడ్డి గారితో ఉన్న ఫోటోలు విడుదల చేస్తే కూడా ఇంకా ఇప్పుడే చెప్తున్నారు, బాబాయ్ హత్య చేసేసి నారాసుర చేత రక్త చరిత్ర అని చెప్పారే, ఆ విధంగా కోడికత్తి సీనును డ్రామా ఆడిచ్చే చంద్రబాబు నాయుడు చంపించాలని చెప్పినాడే, ఆ విధంగా దీన్ని కూడా బుకాయింపు చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. వీటినంతా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇకనైనా ఈ వైసీపీ వాళ్ళు బుద్ధి తెచ్చుకుని ప్రజా సంక్షేమాన్ని ఎటు మీరు పాటుపడలేదు. మీకు ఇంకా 50 రోజులు మాత్రమే సమయం ఉంది. ఇంటికి వెళ్ళిపోయే ఇంకా తప్పనిసరిగా పోతారు. ప్రజలంతా కూడా ఈ విషయాలు గమనించి ఈ ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవడానికి వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం.